K9 news కి స్వాగతం.
అరే రామ, ముంగట పెడతారా?
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై కిసాన్, జై జవాన్, జై జవాన్, జై కిసాన్.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
అంటే ఏంటున్నారు పుట్టిండే ఫీట్ వెనకాల ఈ అక్షరం చెక్కడం Super Lok Sabha, Rajya Sabha deputy chairman, state Lok Sabha, high court,
రండి రండి, దించాలి.
గవర్నర్.
వెనకరండి మీరు, ప్రెసిడెంట్ కరండి. ముందర పోయి అంతగానం ఏం చేస్తారు ఇవి?
ఏ జరుగుడే.
వెనకరా.
పక్కకి జరుగు, పక్కకి జరుగు.
పక్క జరిగా పెద్ద మనిషి.
ఏ, నువ్వు పక్కకి జరుగు.
జరగరా.
మేడం, ఒక్కసారి ఇటు. మేడం, ఇటు.
కలెక్టర్ గారికి మరియు ఫారెస్ట్ ఎఫ్ఆర్ఓ గారికి, డిఎస్పి గారికి, ఎంఆర్ఓ గారికి, మరి ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది లీడర్లు అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ, మరి ఎన్నెన్నో కార్యక్రమాలు చేస్తాం, కానీ స్వాతంత్ర దినోత్సవం మాత్రం పార్టీలకు అతీతంగా అన్ని కులాలు, అన్ని మతాలు అందరం కలిసి ఉద్యోగస్తులు మరియు పొలిటికల్ లీడర్స్, మరి ఇక్కడ ఉండేటువంటి మరి అందరం కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని చేపడుతూ, మరి ఎవరు పిలిచినా ఎవరు పిలకున్నా, మరి ప్రతి నిత్యం కలిసినా కలవకున్నా ఎన్ని విధాల భేదాభిప్రాయాలున్నా ఒకజాల కలుసుకునేటువంటి పండుగ చేసుకునేటువంటి రోజు ఈ రోజు. మరి అందరు కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, మరి చాలా టైం అయిపోయింది, ఇంకా కొన్ని జెండాలు కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి మరి.
చైర్పర్సన్ కాసుల బాలరాజ్ గారికి, ఇక్కడ హాజరైనటువంటి అధికారులందరికీ, అనధికారులకి, రాజకీయ ప్రతినిధులకి అందరికీ కూడా హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి. సో ఈరోజు ఈ 79వ స్వాతంత్ర దినోత్సవం నాడు మనము ఒక్కసారి ఈ సమరయోధులని గుర్తు చేసుకోవాలి. మనకి ఇప్పుడున్న ఈ ఫెసిలిటీస్ కానివ్వండి, ఏవైతే ఫ్రీడమ్ మనం ఎంజాయ్ చేస్తున్నామో, ఏం చేయాలంటే ఆలోచనతో మనకి ఫ్రీడమ్ ఉంది, బయటికి వెళ్ళి చేయాలంటే ఫ్రీడమ్ ఉంది, పొలిటికల్గా మనం ఎక్కడన్నా పోటీ చేయాలంటే ఫ్రీడమ్ ఉంది, సొసైటీలో సోషల్గా మనం ఎలా బ్రతకాలనుకుంటున్నాము అనడానికి ఫ్రీడమ్ ఉంది. ఇన్ని ఫ్రీడమ్స్ లేని టైంలో మనకి ఫ్రీడమ్ కోసం పోరాటం చేసిన మహాత్మా గాంధీ గారు కానివ్వండి, మిగతా స్వాతంత్ర్య సమరయోధులందరి త్యాగ ఫలితం మనం ఈరోజు ఎంజాయ్ చేస్తున్నాము. మనం ఎంజాయ్ చేస్తున్నాము, మన పిల్లలు ఒక ఫ్రీ లైఫ్ని లీడ్ చేయగలుగుతున్నారు. వారందరినీ స్మరించుకుంటూ మరొక్కసారి మీ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ నేను ముగిస్తున్నానండి. నాకు
సిద్ధించిన సంగతి మనకందరికీ తెలుసు. భారతదేశం పెద్ద ప్రజాస్వామ్య దేశం. ప్రజాస్వామ్య దేశంలో 79 సంవత్సరాలు మనం ముగించుకున్న సందర్భంలో మనం ఎక్కడున్నాము, ఎక్కడ వెళ్తున్నాము, ఇంకేం చేసుకోవాలనేది ఆలోచించుకోవాల్సినటువంటి సమయం కూడా ఉంటుంది. కేవలం జెండాలు ఎగరేసుకోవడము, దండాలు వేసుకోవడము, శాలువలు కప్పుకోవడము అది కాదు.
ఈ స్వాతంత్ర ఫలితాలు ఏ విధంగా ప్రజలకు అందుతున్నాయి అనేది అది ముఖ్యం. స్వాతంత్రం ఎందుకు తెచ్చుకున్నాము? ఆ బ్రిటిష్ వాడు దుర్మార్గంగా మనల్ని పాలించి బానిస బతుకులుగా మనం మార్చి హింసిస్తుంటే భారతదేశ ఆడబిడ్డలకు మగవాళ్ళకి జైలు పాలు చేసి స్వాతంత్రం అడిగిన దానికి రకరకాల ఇబ్బందులు పెట్టి ఏళ్ల తరబడి జైల్లో వేసినటువంటి ఆ బాధాకరమైనటువంటి సందర్భాలు కూడా మనం చూసాం, విన్నాం. ఈనాడు మన స్వేచ్ఛ వాయువు అంటే స్వాతంత్రం మనకు వచ్చింది అంటే మీకు నీది నువ్వు పరిపాలించుకొని ప్రజలు మనకు అవకాశం ఇచ్చారు. స్వాతంత్రం అంటే ఏంటిది? అదే కదా. మరి స్వాతంత్ర ఫలితాలు అందరికి అందినప్పుడే అది నిజమైన స్వాతంత్రం. అది కేవలం కొంతమందికి అందిందనుకో స్వాతంత్రం అందరికి రానట్టు లెక్క. ఇది జాతీయ స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ రాజకీయ నాయకులు, ప్రభుత్వ అధికారులు కలిసి పనిచేసేటువంటి యొక్క సిస్టమే ఈ భారతదేశంలో ఉన్నటువంటి పరిపాలన సిస్టమ్. అధికారులు వేరు కాదు, ఎమ్మెల్యే వేరు కాదు, మంత్రి వేరు కాదు, ప్రభుత్వంలో భాగస్వాములు. వారు సబ్ కలెక్టర్ అయినా, తహసీల్దార్ గారైనా, ఎండిఓ అయినా, ఎంఆర్ఓ అయినా, ఈ కార్యాలయ అటెండర్ అయినా ప్రభుత్వంలో భాగస్వాములు. నీకు చిన్న ఉద్యోగం ఉందా, నీకేంది, చీఫ్ సెక్రటరీ గారే మాకు ముఖ్యం కాదు. ప్రభుత్వంలో బాధ్యత గల వ్యక్తులు ఆ చీఫ్ సెక్రటరీ మొదలుకుంటే కింద వరకు బంట్రోత్ వరకు కూడా ప్రభుత్వ అధికారులు. ఎవరికి ఏ బాధ్యత అనేది నిర్దేశించబడ్డది. బంట్రోత్ ఏం చేయాలి, క్లర్క్ ఏం చేయాలి, సూపరింటెండెంట్ ఏం చేయాలి, తహసీల్దార్ ఏం చేయాలి, సబ్ కలెక్టర్ ఏం చేయాలి, కలెక్టర్ ఏం చేయాలి, ప్రిన్సిపల్ సెక్రటరీ ఏం చేయాలి, స్పెషల్ చీఫ్ సెక్రటరీ ఏం చేయాలి, చీఫ్ సెక్రటరీ ఏం చేయాలి అనేది ఈ అధికార యంత్రాంగం. రాజకీయ యంత్రాంగంలో గ్రామ panchayat ward member, municipal councillor, sarpanch, municipal chairman, పోతే ఎంపీపీ ప్రెసిడెంట్, జెడ్పీటీసీ ఏం చేయాలి, ఎమ్మెల్యే ఏం చేయాలి, ఎంపీ ఏం చేయాలి, మంత్రి ఏం చేయాలి, ముఖ్యమంత్రి ఏం చేయాలి? ఇది మనకు ప్రజలు సంక్రమించినటువంటి పదవులు. వీరికేమో వారి యొక్క ఇంటెలిజెన్స్ వల్ల, వాళ్ళ బుద్ధి జ్ఞానం వల్ల సంపాదించుకున్న పోస్టు వాళ్ళే అయితే, ప్రజలు ఇచ్చినటువంటి పోస్టు మాయి. ప్రజలు ఇచ్చినటువంటి పోస్టులను ప్రజల కోసమే చేయాలి తప్పితే స్వార్థం కోసం కాదు. ఈ 79 సంవత్సరాలు అయింది. దేశానికి వస్తే అక్కడ ప్రధానమంత్రి గారు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు. అందరు ఎమ్మెల్యే చెప్పుకుంటారు నేను రైతు బిడ్డనే, అందరు ఎంపీలు చెప్పుకుంటారు నేను రైతు బిడ్డనే. ఎందుకు? ఓట్ల కోసం. మరి రైతుకి ఏం చేస్తున్నాం అనేది కూడా గుండె మీద చేసుకుని ఆలోచన చేయాలి. చెప్పడం ముఖ్యం కాదు, చేయడం ముఖ్యం. ఈరోజు దేశం అభివృద్ధి పథంలో నడుస్తున్నప్పటికీ కూడా ఇంకా చేయాల్సిన కార్యక్రమాలు ఇంకా ఉన్నాయి. కొన్ని బాధాకర విషయాలు కూడా ఉన్నాయి. దేశంలో 1% ఉన్న వ్యక్తులు, 140 కోట్లలో 1% ఉన్న వ్యక్తుల దగ్గర సంపద ఎంత ఉందంటే 40%. తప్పలు కొడతావు, బాధ చెప్తున్నా, బాధ అవుతుంది. 1% ఉన్నటువంటి ధనవంతుల దగ్గర భారతదేశ సంపద 40% ఉంది. మిగతా 60% ఎవరి దగ్గర ఉంది? 10% ఉన్నటువంటి కోటీశ్వరుల దగ్గర 40% ఉంది, 50% ఉంది. 50, 40, 90. ఇక మిగిలింది మన దగ్గర ఉన్నదంతా కలుపుకుంటే 10%. 1% దగ్గర 40% సంపద, 10% వాళ్ళ దగ్గర 50% సంపద, మిగతా 10% దగ్గర 60%, 40 10 పోతే 50%, ఇంకా 50% మనందరి దగ్గర ఉంది. ఇది వ్యత్యాసం తగ్గాలి, అది మంచిది కాదు.
ఇది మంచి ప్రామాణికం కాదు, మంచి ఆరోగ్యమైనటువంటి పరిస్థితి కాదు. లేని వాడికి ఉన్నవాడికి వ్యత్యాసం తగ్గాలి. ఉన్నవాడు ఎక్కడో ఆకాశంలో కూర్చుండి లేనివాడు ఎక్కడో నిరుపేదగా బతుకుతా ఉంటే అది నిజమైనటువంటి స్వాతంత్రం కాదు. 16 లక్షల కోట్లు 10 మందికే మాఫీ చేశారు. బ్యాంకులు తీసుకున్నటువంటి రుణాలు 16 లక్షల కోట్లు మాఫ్, ఒక్క సంతకంతో మాఫ్. 90 కోట్ల మంది రైతులు ఉన్నారు, వారికి మాఫీ ఎంత చేసినాం? 10 మందికి 16 లక్షల కోట్లు చేస్తే మరి 90 కోట్ల మంది వీళ్ళే పాపం చేసేది. ఈ వ్యత్యాసం తగ్గాలి. రాను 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 అందరం ఆలోచన చేయాలి. కనీస అవసరాలు లేనటువంటి కుటుంబాలు ఉన్నాయి. మనిషికి కనీస అవసరం ఏంది? తినడానికి తిండి కావాలి, ఉండటానికి ఇల్లు కావాలి, కట్టుకోవటానికి బట్ట కావాలి, పిల్లలకు చదివించడానికి మంచి విద్య కావాలి, ఆరోగ్యం చెడిపోతే వైద్యం చేయడానికి దవాఖానలు కావాలి, రైతులు పంట పండించడానికి నీళ్లు కావాలి. ఈ రకమైనటువంటి కనీస సదుపాయాలు కలిగించడానికే మన స్వాతంత్రం. నేనేం చేయను, నేను హైదరాబాద్లో కూర్చుంటా, ఢిల్లీలో కూర్చుంటా, స్వాతంత్రం వచ్చిందని చెప్తూ తిరిగితే దాని ఉపయోగం లేదు. You must prove it. నిరూపించు. 79 సంవత్సరాలు ఇది చేసినాం, ఇది చేసినాం, ఇది చేసినాం. ఇది ఎవరి వరకు ఆత్మ విమర్శ చేసుకోవాలి, ఎవరిది వాళ్ళే. 4672 మంది ఎమ్మెల్యేలు ఉన్నాం మేము రాష్ట్ర దేశంలో. 4672, 543 మంది ఎంపీలు ఉన్నారు, 242 మంది రాజ్యసభ సభ్యులు ఉన్నారు. రాజ్యాంగం ప్రమాణం చేస్తారు. ఓ 2 నిమిషాలు చేతి పట్టుకుని ప్రమాణం చేస్తారు. ఆ ప్రమాణం చేసిన దాంట్లో ఎంత శాతం నువ్వు అమలు చేస్తున్నావు? 100% చేస్తున్నావా, 90% చేస్తున్నావా, 20% చేస్తున్నావా, 10% చేస్తున్నావా, లేకుంటే గుడి నాదే గుడిలో లింగం నాదే అంటున్నావా?
ఇది కనీసం మన అందరం రేపు సర్పంచ్లు అవుతారు మీరు, వేరే వారు కాదు కానీ మన వాళ్ళు అవుతారు. సర్పంచ్ మీరే అవుతారు, మున్సిపల్ చైర్మన్ మీరే అవుతారు, కౌన్సిలర్స్ మీరే అవుతారు, ఎంపీపీలు మీరే అవుతారు, జడ్పీటీసీ మీరే అవుతారు. అనేక సార్లు చెప్తా ఇటువంటి సందర్భాల్లో ఒక సీనియర్ వ్యక్తిగా, సీనియర్ సిటిజన్గా నా మనసులో ఉన్న మాట చెప్పవలసిన అవసరం కూడా ఉంటుంది. సర్పంచ్ అనేవాడు ఎటువంటి దేవుడు లాంటి గ్రామానికి. ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీకి ఎట్లనో సర్పంచ్ ఆ గ్రామానికి దేవుడు. సర్పంచ్ తలుచుకుంటే అసలు సమస్యలు ఉండనే ఉండే గ్రామంలో. ఇక తగు దెబ్బ బామన అంటే దుడ్డెవరే నాదంటేనే సమస్య. ఈ ఆర్థిక అసమానతలు పోవాలి, సామాజిక స్పృహ రావాలి. ఏదో అయినా ఎమ్మెల్యే అయినా 5 ఏళ్ళ దాకా ఇక రాదు, రాకడ చూడు, బజార్ నువ్వు కూడా చూడు, మాకేమిటంటే పందికిలే కదా ఎమ్మెల్యే. దేనికోసం? గంగల పడతాం కోసం. చేతగాని ఎందుకు ఎమ్మెల్యే పని? నీకు ఓపిక లేదు, నీకు ఏ పని చేయవు, ఏ సాయం చేయవు, ఏం చేయవు, దేనికోసం ఎమ్మెల్యే? ఊరికే పెట్టుకొని తిరుగుతాను కోసమేనా? You have to prove it. నాకు బాధ్యత ఉంది. నేను ఎందుకు హైదరాబాద్ ఉండాలి? ఇక్కడ ఉంటే ఏదో హెడ్ క్వార్టర్లు ఉంటే ఒక గ్రామం పోయి రావచ్చు, ఒక పల్లెకు పోయి రావచ్చు, 10 మంది కలుస్తారు, వారి సమస్యలు చెప్పుకుంటారు. ఎంతమంది సమస్యలు చెప్పుకుంటే హైదరాబాద్కి వస్తారు? బస్ కిరాయి పెట్టుకొని రాగలుగుతారా? మీరు ఏదైనా కార్యకర్తలు ఉంటే మీరు ఏదైనా ట్రాన్స్ఫర్స్ పోస్టింగ్స్ వస్తారు. నిరుపేదలు పేద హైదరాబాద్ కాదు ఏడుకు వస్తారు? ఎమ్మెల్యే వెతుక్కుంటూ రావాలి హైదరాబాద్. ఓటేసేటప్పుడు దండం బగ్గి బగ్గి దండం పెడతావు కదా, ఇప్పుడు ఎందుకు రావు మరి? ఓటేసేటప్పుడు గల్లీ గల్లీ పోయి అమ్మ నాన్న ఓటేయి, అమ్మయ్య ఓటేయి, నాన్న ఓటేయి, అక్క ఓటేయి అంటారు. మరి ఇప్పుడు కూడా వాళ్ళ సమస్యల కోసం నుండి అది ఆ స్ఫూర్తితో పనిచేయాలి. ఆ విధంగా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎందుకు చెప్పాను ఇక్కడ అదే అశోక స్తూపం ఎంత విలువైనటువంటి అది. భారతదేశానికే అశోక చక్రం, మన అశోక స్తూపం అది చాలా గొప్పది.
దాన్ని మనం గౌరవించుకోవాల్సిన అవసరం ఉంటుంది, దానికి అనుగుణంగా పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. ఇది దుడ్డనాదే బరినాదే అంటే కష్టమవుతుంది. కాబట్టి ఈరోజు బాలరాజు గారు, మేము అధికారులు, నేను పెద్ద నువ్వు పెద్ద అనుకుంటే నడదు. చాలా మంది నేను స్పీకర్ అయిన తర్వాత ఏమనుకున్నారు, స్పీకర్ అయిపోయాడు పోచారం శ్రీనివాస్ రెడ్డి ఇక బాన్సువాడ ప్రజలకు కనబడాడు, కార్యకర్తల దగ్గర రానియాడు, ఎవరితో కలవడు అంటే వాస్తవంగా అట్లే ఉండే నాకంటే ముందున్న వాళ్ళు. జి నారాయణరావు ఎవరి దగ్గర రాకుండా ఇంత పెద్ద పెద్ద మిసాలు ఉంటే ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి భయపెట్టిస్తున్నాయి నారాయణరావు. యనమల రామకృష్ణుడు నో, కాన్స్టిట్యున్సీ పోయేది లేదు, ఈడొచ్చిన కలిసేది లేదు. తర్వాత ప్రతిభ భారతి ఆమె, తర్వాత సురేష్ రెడ్డి ఆయన అంతే, కిరణ్ కుమార్ రెడ్డి ఆయన అంతే, నాదెండ్ల మనోహర్ ఆయన అంతే, మధుసూదనాచారి ఆయన ఒక్కడు తిరిగాడు. తర్వాత నేను. వాళ్ళు ప్రజలలో తిరగలేకపోయారు కాబట్టి ప్రజలు ఓడించారు. That is main reason. నువ్వు స్పీకర్ అయినంత మాత్రం ఓడాలని ఏం లేదు. నేను స్పీకర్ ఫోన్ తీసుకున్నప్పుడు మీరే బాధపడ్డారు, అయ్యా మా సార్ ఓడిపోతాడు నెక్స్ట్ ఎలక్షన్లో, ఇక అయిపోయింది, ఇక మళ్ళీ ఇబ్బంది అవుతుందని మన కార్యకర్తలు బాధపడ్డారు. కానీ నాకు విశ్వాసం ఉండే, నేను చేసిన పని నాకు విశ్వాసం కలిగించింది. ఏ తప్పనిసరిగా గెలుస్తాను నాకు నమ్మకం కలిగింది. ఆ విశ్వాసం మన చేతిలో ఉంది, చేయాల్సినటువంటి తపన ఆ కార్యక్రమం మన చేతిలో ఉంది. ఎవరు అడుగు చెప్తే రాదు, బలవంతం చేస్తే రాదు, బతిమలాడుకుంటే రాదు. 4672 MLAs, not a joke. దేశం గొడ్డు పోలే, భరతమాత పేదరికం లేదు, మనం భరతమాతను పేదరికం వైపు నెడుతున్నాం. మన వనరులు లేక కాదు, బోల్డెన్ వనరులు ఉన్నాయి. మీరు సర్పంచ్ అవుతారు రేపు పొద్దున, మళ్ళీ మీకు సర్పంచ్ అయినటువంటి వ్యక్తులు గెలిచిన తర్వాత మళ్ళీ మీరే సర్పంచ్ అని కోరుకునేటువంటి పరిస్థితి తెచ్చుకోవాలి. మీరు కౌన్సిలర్స్ కానీ, మున్సిపల్ చైర్మన్ కానీ, ఎంపీటీసీలు కానీ, ఎంపీపీలు కానీ, జడ్పీలు కానీ, నువ్వే ఉండవా, నువ్వే మంచి చేసిన అనేటువంటి పరిస్థితి తెచ్చుకోవాలి. That is real democracy.
ఆ విధంగా మా అధికారులందరూ ఇక్కడ ఉన్నారు. మీ అందరి సహకారం లేకుండా ఏ నాయకుడు ఏం చేయలేదు. మేము ఒక ధూపం, దానికి మీ అందరి చుట్టుముట్టు ఒక నీడ వలయం లాగా ఉంటేనే చేయగలుగుతాం. కాబట్టి ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవ సందర్భంలో ఈ నాలుగు ముచ్చట్లు మేము మాట్లాడటానికి నాకు సమయం ఇచ్చినందుకు మీకు అందరికీ, విన్నందుకు మీకు అందరికీ, అధికారులకు, నాయకులకు, పెద్దలకు అందరికీ, ప్రెస్ వారికి అందరికీ మరొకసారి హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.